Where is she? Lavanya Lapata. Complaint ఇచ్చిన తరువాత ఆమె కనిపించకుండా పోవడం వెనుక మతలబేంటి? సహజీవ వివాద కథా చిత్రంలో ట్విస్టుల మీద ట్విస్టులు వెలుగు చూస్తున్నాయి. రాజ్ తరుణ్ తనను మోసం చేశారని, మాల్వీ మల్హోత్రా అండ్ ఫ్యామిలీ నుంచి తనకు థ్రెట్ ఉందని లావణ్య ఫిర్యాదు చేయడం అందరికీ తెలిసిందే. ఆరోపణలకు తగిన ఆధారాలు చూపాలని పోలీసులకు ఆమె నోటీసులు ఇవ్వడం లేటెస్ట్ ఎపిసోడ్. అయితే ఇక మరో ట్విస్ట్ కూడా ఉంది. అదే లావణ్యపై నటి మాల్వీ మల్హోత్రా పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడం. నెక్స్ట్ కంప్లైంట్ ఫ్రేమ్ లోకి వచ్చేది ఎవరు? తిరగబడతారా సామి టైటిల్ కు తగ్గట్టుగా ఫిర్యాదు ఇవ్వడానికి ఆయన రెడీ అయ్యారా?
సినిమాలో కంటెంట్ సంగతేమో కానీ భయ్యా, రిలేషన్షిప్ తిరగబడే సీన్ ఎందుకు వచ్చినట్టు? సిచ్యువేషన్ కేసుల దాకా వెళ్లేలా లాగిందెవరు? హీరో రాజ్ తరుణ్ లావణ్య ఎపిసోడ్లో ఇప్పుడు సినిమాకు మించిన ట్విస్టులు తళుక్కుమంటున్నాయి. రాజ్ తరుణ్ పై లావణ్య పోలీసులకు ఫిర్యాదు చేశారు. మస్తాన్ సాయితో లావణ్య రిలేషన్షిప్ లో ఉందంటూ సంచలన ఆరోపణ చేశారు రాజ్ తరుణ్. లేటెస్ట్ గా మాల్వీ మల్హోత్రా ఫ్రేమ్లోకి వచ్చారు. తనపై తప్పుడు ప్రచారం చేస్తోందంటూ లావణ్యపై కంప్లైంట్ ఇచ్చారు ఆమె. అసలు కథ ఏంటో కానీ కంప్లైంట్ల మీద కంప్లైంట్తో సహజీవన కథాచిత్రం రసవత్తర టర్న్లు తీసుకుంటోంది.
మీరు ఆమెతో గతంలో ఆమెను నిజంగానే పెళ్లి చేసుకోవాలనే ఇంటెన్షన్ ఉందని చెప్తున్నారు. ఇలాంటప్పుడు మీరు వేరే ప్రాంతాల్లోకి వెళ్ళి పార్టీలు చేసుకోవాల్సిన సిచ్యువేషన్ ఎందుకు? మీరు అప్పుడే అవాయిడ్ చేయాల్సి ఉంటుండే కదా.
ఈ ఏమంటే మీకు చెప్తే అర్థ- ఇది ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పేది కూడా ఇది కూడా ఇది గోవా వెళ్ళింది కూడా అప్పటికి మా ఇద్దరి మధ్య శారీరక సంబంధం ఇవన్నీ ఆగిపోయండి, ఏం లేవండి. ఇదంతా కూడా భయపడే చేసిందండి. నేను ఒప్పుకుంటున్నా, నిజంగా భయపడే మూసుకొని కూర్చున్నా. ఇంత కష్టపడి సంపాదించిన రెప్యుటేషను ఎక్కడ పాడైపోద్దా అని భయపడి మూసుకొని కూర్చున్నా. ఇది నిజం.
పదకొండేళ్ల లివింగ్ టుగెదర్ రిలేషన్ ఎందుకు బీటలు వారే? ఉయ్యాలా జంపాలా అన్నట్టుగా ఒకే ఇంట్లో పై పోర్షన్లో ఆమె, గ్రౌండ్ ఫ్లోర్లో ఇతను సహజీవన బంధం సడన్ గా ఎందుకు బ్రేకప్ అయ్యాయి? క్లిష్ట పరిస్థితుల్లో అండగా నిలిచిన కృతజ్ఞతాభావం అతనికి ఉండగా అంత వెన్నుదన్నుగా ఉండి ఆల్ ఆఫ్ సడన్ గా అతనిపైనే కంప్లైంట్ ఇవ్వనేలా?
ఈ భయంతోనే నా రెప్యుటేషన్ ఎక్కడ పాడవుద్ది అని భయంతోనే నేను బయటకు వచ్చేసినా సరే నా ఇంట్లో ఉంటుంది ఆవిడ. ఎప్పుడంటే అప్పుడు డబ్బులు ఇస్తున్నా. నాకు తర్వాత అర్థమైంది ఇది మరీ ఎక్కువ అయిపోతుందని చెప్పి నేను ఇవ్వడం మానేశాను. ఆవిడకి డబ్బులు కావాలి బేసిక్గా నా దగ్గర నుంచి ఆవిడకి డబ్బులు కావాలి. అండ్ నేను మొన్న వెళ్ళి డీసీపీ గారిని కలిసి అంత మాట్లాడా, ఇప్పుడు ఇంట్లో ఇల్లు ఎక్కడ ఖాళీ ఏం చేస్తాను, ఆ ఇల్లు నుంచి ఇంట్లోంచి ఎక్కడ ఎల్లగొట్టేస్తాను అని భయంతో ఇప్పుడు ఈ రచ్చంతా చేస్తుంది.
ఇది నిజం.
లావణ్య కంప్లైంట్ ద్వారా సహజీవనం ముచ్చట బయటకు వచ్చింది. అవును, మేం కలుసున్నాం, కానీ అది ఒకప్పుడు, ఇప్పుడు కాదంటూ క్లారిటీ ఇచ్చారు రాజ్ తరుణ్. డ్రగ్స్ కేసులో లావణ్య ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఆ ముచ్చటే ఇద్దరి మధ్య డిఫరెన్సెస్ కు కారణమైందా? కేవలం డ్రగ్స్ ఒక్కటే కాదు, ఆమె మస్తాన్ సాయి అనే వ్యక్తితో రిలేషన్షిప్ లో ఉందని సంచలన కామెంట్ ను తెరపైకి తెచ్చారు రాజ్ తరుణ్.
అమ్మాయి వేరే అబ్బాయితో రిలేషన్షిప్లో ఉంది. ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలని ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేసింది. నాది నేను ఎఫ్ఐఆర్ కూడా సేకరించాను. ఎఫ్ఐఆర్ నా దగ్గర ఉంది. నేను ఇప్పుడే చూపిస్తాను మీకు అది కూడా. ఉండండి, ఇదిగోండి. ఆమె ఆ అబ్బాయి మస్తాన్ సాయి అనే అబ్బాయి ఆమెను చావగొట్టాడు. చావగొట్టిన తర్వాత కేసు పెట్టి మళ్ళీ అతనితోనే ఉంటుంది. అది కూడా నా ఇంట్లో. నేను బయటకు వచ్చేసాను. ఎందుకంటే ఆమె అలవాట్లు కానీ, ఆమె బుద్ధులు కానీ, ఆమె చేసే పని కానీ ఇవన్నీ కూడా ఏ రకంగా కూడా కరెక్ట్ కాదు. బ్లాక్మెయిల్ చేస్తుంది. ఒక అమ్మాయి న్యూడ్ ఫొటోస్, న్యూడ్ వీడియోస్ ఆమె దగ్గర పెట్టుకొని వాళ్ళ ఫాదర్కి పంపించి ఆమెను బ్లాక్ ఆ ఫాదర్ని బ్లాక్మెయిల్ చేస్తుంది. ఆ కేసు కూడా ఆమె మీద రిజిస్టర్ అయ్యింది. ఇది నేను ఇప్పుడే చూపిస్తాను మీకు ఎఫ్ఐఆర్. ఇదిగోండి, ఇది అతను ఆ మస్తాన్ సాయి అనే అబ్బాయి ఆమెను పెళ్లి చేసుకోవాలి అని ఆమె పెట్టిన ఎఫ్ఐఆర్. ఇది నేను సేకరించాను. ఇప్పుడు నేనే మోసం చేసి నాతోనే ఉందో అనుకుంటే అతను ఈమెను పెళ్లి చేసుకోవాలి అని ఎఫ్ఐఆర్ ఎందుకు ఫైల్ చేస్తుంది? సో అది ఆమె పెట్టిన ఎఫ్ఐఆర్. అది
ఇక లావణ్యది మరో వెర్షన్. తనను మోసం చేశాడంటూ నార్సింగ్ పిఎస్లో కంప్లైంట్ ఇచ్చారామె. పదకొండేళ్లు కలుసున్నాం, కష్ట సమయంలో అతనికి అండగా ఉన్నా, కానీ నేను ఆపదలో ఉన్నప్పుడు అతను ముఖం చాటేశాడు. దానికి కారణం మాల్వీ మల్హోత్రా. తనను రాజ్ తరుణ్ నుంచి దూరం చేయాలని మాల్వీ మల్హోత్రా ఆమె కుటుంబ సభ్యులు ప్రయత్నించారని, తనను బెదిరించారని ఫిర్యాదులో పేర్కొన్నారామె. వాళ్ళ నుంచి తనకు ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలని కూడా విజ్ఞప్తి చేశారు లావణ్య. లావణ్య ఫిర్యాదు స్వీకరించిన పోలీసులు విచారణ చేపట్టారు. ఈ క్రమంలో రాజ్ తరుణ్ స్పందించారు. ఆమె తనను ఎంతలా టార్చర్ చేసేదో చెప్పారు. ఎప్పుడో తాను పోలీసులకు ఫిర్యాదు చేయాలనుకున్నానని, కానీ ఇమేజ్ డ్యామేజ్ అవుతుందని తనను తాను కంట్రోల్ చేసుకున్నట్టుగా చెప్పారు. ఇక టార్చర్ భరించలేక తాను పోలీసుల్ని అప్రోచ్ అవుదామని ఆలోచిస్తున్న తరుణంలో తనకన్నా ముందే లావణ్య పావులు గదిపిందన్నారు. తమ మధ్య జరిగిన ఆర్థిక లావాదేవీలు, మస్తాన్ సాయితో ఆమె రిలేషన్షిప్, డబ్బు కోసం బ్లాక్మెయిలింగ్ ప్రతి అంశాన్ని పోలీసుల దృష్టికి తీసుకెళ్తా అన్నారు. కథ ఇందాక వచ్చింది కాబట్టి న్యాయ పోరాటానికి తాను కూడా సిద్ధమన్నారు రాజ్ తరుణ్.
మీ విల్లాలోనే వాళ్ళందరితో కలిసి ఉండేటప్పుడు మీరు ఎందుకు ఆబ్జెక్షన్ చేయలేదు? మీరు ఎందుకు పోలీస్ స్టేషన్లో వెళ్ళి మీ విల్లాని ఖాళీ చేయాలని మీరు కంప్లైంట్ చేయలేదు?
అద్దాల మేడలో ఉన్న వాళ్ళు రాళ్ళు విసరకూడదు అంటారండి, మా అద్దాలే పగులుతాయి. దానికోసం అని చెప్పి ఆలోచించి భయపడి, నిజంగా చెప్పాలంటే భయపడి ఇప్పటిదాకా ఆగాను. ఇప్పుడు ఇది నాకు నిజంగా మంచిగా జరిగిందండి. ఇప్పుడు I have nothing to lose now. ఇప్పుడు ఆవిడ కొత్తగా ఏం చేయలేదు ఇంకా.
చేసిందిగా ఓకే. ఆవిడ కంప్లైంట్ ఫైల్ చేసింది అంటున్నారు, నేను కూడా వెళ్తా, నేను నేను కూడా కంప్లైంట్ ఫైల్ చేస్తా ఆవిడ మీద. ఎందుకంటే మొత్తం ఆవిడ పంపించిన మెసేజ్లు నా డైరెక్టర్స్కి, నా ఫ్రెండ్స్కి ఆవిడ పంపించిన మెసేజ్లు, ఆవిడ బెదిరించిన మెసేజ్లు అన్నీ నా దగ్గర ఉన్నాయి. ఆవిడతో చేసిన, ఆవిడ నాకు పంపించిన మెసేజ్లు అన్నీ నా దగ్గర ఉన్నాయి. అండ్ నేను ఆవిడకి ఇప్పటిదాకా ఎంత డబ్బులు పంపించాను అనేది ఆ స్టేట్మెంట్స్ కూడా నా దగ్గర, బ్యాంక్ స్టేట్మెంట్స్ కూడా నేను తీసుకుంటా. అండ్ ఆవిడ మీద ఇప్పుడు ఆవిడ ఏ నిమిషం ఏం మాట్లాడుతుందో ఆవిడకి అర్థం కావట్లేదండి. నాకు ఆవిడకి పెళ్ళి కాలేదు, పెళ్ళి చేసుకుందాం అన్న టైంలో మోసం చేయలేదు. ఆవిడతోని నేను రిలేషన్షిప్లో ఉన్న విషయం నిజం. ఇది రెండు వేల పదిహేడు వరకు. రెండు వేల పదిహేడు తర్వాత భరించాను తప్ప ఏ రోజు ఆవిడని శారీరకంగా ముట్టుకోవాలా, శారీరకమైన రిలేషన్షిప్లో లేను, ఎప్పుడూ లేదు, సారీ ఎప్పుడూ లేదు. ఇది నిజం. కనీసం నువ్వు డ్రగ్స్ తీసుకుంటే తీసుకున్నావు, ఇంట్లో తీసుకోవద్దు, బయటికి వెళ్ళి తీసుకొని చావు, ఇంట్లో తీసుకోవద్దు, నా పరువు పోతుంది. నేను ఎప్పుడు భయపడింది ఒకే ఒక్క విషయం ఏంటంటే రెప్యుటేషన్ గురించి అండి. ఆ రెప్యుటేషన్ ఎక్కడ పాడవద్దా అని భయపడ్డా తప్ప నేను ఆవిడ డ్రగ్ కేసులో దొరికినప్పుడు ఇంకేంటంటే నా వల్ల కాలేదు. ఇంకా ఏదంటే అది మరీ పరాకాష్ట అది. నేను చెప్పా కదా టూ థౌజండ్ సెవెంటీన్ వరకు అంతా బాగానే ఉండేవాళ్ళండి. ఆ తర్వాత వేరే వేరే ఫ్రెండ్స్ వేరే వేరే ఫ్రెండ్స్ ఈ డ్రగ్స్ తీసుకోవడం ఇది అది ఇదంతా మొదలై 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 ఆ తర్వాత అండి ఈ మస్తాన్ సాయి అనే అబ్బాయి కూడా ఈ మధ్య అండి లాస్ట్ టూ త్రీ ఇయర్స్ అండి పరిచయం అండి, అంతకంటే ముందు నుంచి కాదు.
అంటే లావణ్య కూడా మీతో పాటు ఎప్పుడైనా షూటింగ్ జరిగేటప్పుడు కానీ, మీరు బయటికి వెళ్తున్నప్పుడు కానీ ఎప్పుడైనా వచ్చిందా? అంటే అలాంటి కారణాలు కానీ కానీ ఏమైనా ఏమైనా డ్రగ్స్ అలవాటు అయిందని అనుకోవచ్చు?
లేదండి. ఏమండి ఇప్పుడు నేను ఒకవేళ డ్రగ్స్ తీసుకుంటాను అనుకోండి, నా నుంచే అలవాటు అయింది అని నేను చెప్ప చెప్తాను, నేను చెప్పగలను. నాకు జీవితం అలవాటే లేదు, నాకు అలవాటే లేదు, నా నుంచి ఎట్లా అలవాటు అవుద్దండి ఆవిడకి? అండ్ షూటింగ్ నేను ఎప్పుడు కూడా నా పర్సనల్ లైఫ్ ప్రొఫెషనల్ ఎప్పుడు కలపనండి. ఈ రోజు దాకా మా పేరెంట్స్ కూడా ఎప్పుడు నా షూట్కి రాలేదు, నేను ఎప్పుడు రెండు కలపనండి. సో ఆమె నా షూట్కి ఎప్పుడు రాలేదు. అండ్ ఆల్సో షూట్లో ఎవరు డ్రగ్స్ కొడతారంటే నాకు అర్థం కాదు, షూట్లో పని చేసుకుంటాం.
సరే, మాల్వి నిజంగానే లావణ్యాన్ని బెదిరించిందా? అసలు ఆమె రియాక్షన్ ఏంది? మొత్తం ఈ జరుగుతున్న ఎపిసోడ్ పైన ఒకసారి మీరు ఆమె కాల్ చేసే ప్రయత్నం చేస్తారు.
వద్దండి, నాకు అలా ఇబ్బంది పడ్డ ఇష్టం లేదు.
అంటే ఇష్యూ
కానీ పచ్చి అబద్ధం, పచ్చి అబద్ధం. ఈమె బెదిరించింది ఆ విషయం నాకు తెలుసు, వాళ్ళ దగ్గర మెసేజెస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, వాళ్ళ కంప్లైంట్ వాళ్ళు ఫైల్ చేస్తారు, ఇది నిజం. నేను ఖచ్చితంగా చేస్తానండి,
ఏమని చేస్తున్నారు కంప్లైంట్?
పోలీసులకి చెప్తానండి.
ఓన్లీ విల్లా ఖాళీ చేయాలని.
విల్లా ఖాళీ చేయాలని ఏం కాదండి, మొత్తం ఇప్పటిదాకా నేను కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత డీటెయిల్గా చెప్తాను మీకు ఏం ఏం కంప్లైంట్ ఫైల్ చేశాను అని చెప్పి.
హరాస్ అంటే ఆమె ఎలాగైనా మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి, మాల్వి అనేటువంటి మహిళ మిమ్మల్ని వెంట ఉంది కాబట్టి ఇదంతా కూడా చేస్తుంది అనేది లావణ్య చేస్తున్న ప్రధాన అలిగేషన్. అసలు మీకు నిజంగానే మాల్వి అనేటువంటి హీరోయిన్తో మీకు అఫైర్స్ ఉన్నాయా లేవా? ఇది స్ట్రేట్ ఫార్వర్డ్.
ఏవండి, నేను నేను very close friend of my.
జస్ట్ ఫ్రెండ్ అయినా లేదంటే ఆమె మీరు ఏమన్నా
నేను జీవితంలో పెళ్ళి అనేది మొన్న కూడా రీసెంట్గా ఇంటర్వ్యూలో కూడా చెప్పా, ఇన్స్టాలో కూడా చేస్తున్నా, జీవితంలో పెళ్ళి అనేది నేను చేసుకోను అని చాలా క్లియర్గా చెప్పానండి. నేను నేను ఆవిడ మొత్తం అన్ని బ్లాక్ చేశానండి.
మాట్లాడే సిచ్యువేషన్లో ఉన్నారు?
నేను ఆవిడతో జీవితంలో మాట్లాడాను, నేను మాట్లాడాను, ఖచ్చితంగా మాట్లాడాను.
Okay okay
I'm very clear. నేను మాట్లా ఏమైనా మాట్లాడితే నాకు అక్కడ I need any లీగల్గా లాయర్ కానీ ఎవరన్నా మధ్యలో ఉంటేనే మాట్లాడుతానండి, అప్పుడే డిస్కషన్ ఉంటుంది, లేకపోతే ఆవిడతో మాట్లాడండి. నేను నేను కన్సల్ట్ చేస్తున్నా తప్ప I I could have gone and filed complaint right away, ఇలా ఇబ్బంది పెడుతుంది అని.
okay
బట్ ఎక్కడో దగ్గర చిన్న సాఫ్ట్వేర్ ఉంటుంది కదా, కరెక్ట్గా అదేమో ఇబ్బంది ఎందుకు మనకి, మళ్ళీ సేమ్ నాకు ఎంత మళ్ళీ రెప్యుటేషన్ ఎక్కడ దెబ్బతింటుంది, ఈ చిన్న చిన్న ఆలోచనలతోని నేను కన్సల్ట్ చేస్తున్నాను. బట్ ఆవిడ చేసేటప్పుడు నేను కూడా చేస్తాను, నేను కాకను, ఖచ్చితంగా కాకను.
okay మేము లావణ్యతో మాట్లాడి ఈ మొత్తం ఇష్యూ పాసిఫై చేసే ప్రయత్నం చేస్తే మీరు కోఆపరేట్ చేసేందుకు సిద్ధంగా ఉన్నారు?
కోఆపరేట్ అంటే అండి
అంటే ఈ మొత్తం ఇష్యూ అంతా కూడా, అంటే అసలు ఆమె డిమాండ్స్ ఏంటి, ఆమె ఎందుకు మిమ్మల్ని, ఆమె అలిగేషన్స్ ఇవన్నీ చేస్తుంది అంటే ఇవన్నీ కూడా మీరు పాసిఫై చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు?
ఏమండి, నేను ఏం చేసుకోనండి,
సో మీరు ఆమెతో మాట్లాడడానికే ఇష్టం లేదు ఇంకా.
చెప్పా కదా. If I if I talk to her there should be a legal adviser between us. Legal adviser మధ్యలో ఉండాలి, అప్పుడే మాట్లాడుతున్నా ఆవిడతో.
ఓకే
అండ్ ఒకవేళ నిజంగా ఆమెకి ఏమైనా కావాలి అంటే, like I told you, I had, it's not that I have, I had gratitude towards her. I would have done something for her if she asked me. ఇది పద్ధతి కదండి. ఇప్పుడు ఇంకా లెక్కలో డిస్కషన్లు ఉండవండి.
ఓకే.
మరైతే Raj Tarun కంప్లైంట్ ఇవ్వబోతున్నారా? ఎప్పుడు, ఏమని? ఈ ప్రశ్నలకు సమాధానం సంగతి ఎలా ఉన్నా తిరగబడిందిరా సామి అన్నట్టుగా లావణ్య కంప్లైంట్ కథా చిత్రం మరో టర్న్ తీసుకుంది. ఫిర్యాదులో ఆమె చేసిన ఆరోపణలకు ఆధారాలు ఇవ్వాలంటూ లావణ్యను కోరారు పోలీసులు. కానీ కంప్లైంట్ ఇచ్చాక ఆమె ఖాకీలకు కనపడలేదు, కనీసం వినపడలేదు. ఫోన్ చేసిన రెస్పాన్స్ లేకపోవడంతో వాట్సాప్లో నోటీస్ ఇచ్చారు. Raj Tarun వ్యవహారం సహా మాల్వీ మల్హోత్రా ఆమె కుటుంబ సభ్యులు బెదిరించారనే ఆరోపణలకు సంబంధించి వివరణ ఇవ్వాలని చెప్పారు పోలీసులు. గడువు నలభై ఎనిమిది గంటలు. మరి ఈలోపు లావణ్య రెస్పాండ్ అవుతారా? తాను చేసిన ఆరోపణలకు తగిన ఆధారాల్ని పోలీసులకు సమర్పిస్తారా? లేదంటే కంప్లైంట్ తిరగబడినట్టేనా? ఏమో, మ్యాటర్ ఎటైనా మరలబడచ్చన్న టాక్ వినిపిస్తోంది ఇప్పుడు.